Hi friends, welcome to Neelu arts Automobile. ఈ రోజు అయితే మన ఛానల్ ఇంపార్ట్స్ మొత్తం ప్రజెంట్ అయితే మనం 160cc 150cc vehicles కూడా మనకి 1,70,000 1,80,000 ఈ రేంజ్లోనికి అయితే వెళ్ళిపోయినాయి కదా. అటువంటి సందర్భంలో మనం 1,50,000లో ఒక మంచి 160cc sports bike కొనాలంటే టీవీఎస్ అపాచీని ఎందుకు చూస్ చేసుకోవాలనే డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను అనమాట. మనమైతే ప్రజెంట్ విశాఖపట్నం గాజువాకలో ఉన్నటువంటి Dharmana TVS షోరూంలో అయితే ఉన్నామండి. సో ఈ షోరూంలో అయితే మనకి టీవీఎస్ అపాచీలో ఉన్నటువంటి వేరియంట్స్ అన్నీ కూడా అవైలబిలిటీ అయితే ఉన్నాయి ప్రజెంట్. సో 2024లో లాంచ్ అయినటువంటి TVS Apache 160 4V ఉంది బ్లాక్ ఎడిషన్. సో ఈ బ్లాక్ ఎడిషన్ ఏదైతే ఉందో ఈ బ్లాక్ ఎడిషన్ అనేది మనకి TVS Apache 160 4V dual channel ABS smart connect variant ఉంటుంది కదా, సో దానికంటే భిన్నంగా అయితే ఉంటుందన్నమాట. దానికంటే కాస్త కొన్ని చేంజెస్ అయితే ఉన్నాయి. ఆ చేంజెస్ కోసం అని చెప్పేసి ఆ ప్రైస్ వేరియేషన్ అయితే ఉంటుంది. సో ఈ డీటెయిల్స్ అన్ని కూడా నేను మీకు ఈరోజు అయితే షేర్ చేస్తాను. ఇదైతే మనకి బ్లాక్ ఎడిషన్ అండి. ఈ బ్లాక్ ఎడిషన్లో మనకి వేరే కలర్ అయితే కనిపించదు ఎక్కడ కూడా. ఈవెన్ టీవీఎస్ ఈ హార్స్ లోగో ఏదైతే ఉందో ఇది కూడా మనకి క్రోమ్ ఎలిమెంట్ అయితే ఇవ్వరనమాట. మరి అపాచీ అనేది ఈ స్టిక్కర్ ఏదైతే ఉందో ఇది ఒక్కటే మనకి ఇక్కడ సిల్వర్ కలర్లో అయితే కనిపిస్తూ ఉంది. ఇంకేది కూడా మనకి ఇదిగోండి ఇక్కడ RTR 160 4V అని చెప్పేసి ఈ బ్యాడ్జింగ్స్ మాత్రం, ఈ మోనోగ్రామ్స్ మాత్రం మన కలర్లో అయితే కనిపిస్తున్నాయి. మిగతా ఏ డీటెయిల్ కూడా మనకి కలర్ అయితే కనిపించట్లేదు. జనరల్గా ఇక్కడ ఒక రెడ్ ట్రీట్మెంట్ అయితే ఉంటుంది, రెడ్ కలర్ అయితే ఉంటుంది కదా ట్యాంక్ మీద. ఈ ట్యాంక్ మీద రెడ్ కలర్ కూడా లేదు. సో ఇక్కడైతే మనకి 160 అని చెప్పేసి అయితే కనిపిస్తూ ఉంది. RTR 160 racing throttle response 160cc బండి అనమాట ఇది. ఇక్కడ E20 అని చెప్పేసి అయితే స్టిక్కర్ కనిపిస్తూ ఉంది. దాని తర్వాత సీట్ కూడా చూసారు కదా, సో సీట్ మీద కూడా మనకి ఎక్స్ట్రా కలర్ అయితే లేదు. బ్లాక్లో బ్లాక్, గ్రే కలర్లో బ్లాక్ కార్బన్ ఫైబర్ టెక్స్చర్ కూడినటువంటి ఈ సీట్ కవర్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా మనకి కంప్లీట్ డిజైన్ ఎలిమెంట్ తీసుకున్నట్టయితే ఈ బండి బ్లాక్ కలర్లో మాత్రం అవైలబుల్ ఉంటుందన్నమాట. సో ఫస్ట్ అయితే బండి ఫ్రంట్ అపీరియన్స్ అయితే చూడండి. సో మిర్రర్స్ తీసుకున్నట్టయితే ఇక్కడ మనకి కార్బన్ ఫైబర్ టెక్స్చర్ అయితే ఇచ్చారనమాట. మిర్రర్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి. ప్రీవియస్ అంటే ప్రతి దాంట్లో కూడా ఇవే సేమ్ మిర్రర్స్ అయితే యూజ్ చేయడం జరిగింది. ఇక్కడ నెంబర్ ప్లేట్ హోల్డర్ అయితే వచ్చిందనమాట. ఇన్స్ట్రుమెంట్ కన్సోల్ అయితే ఇక్కడ ఉంటుంది. దాని తర్వాత ఈ హెడ్ లైట్ అండి, LED head light setup అయితే ఉంటుంది. సో చూసారు కదా. సో ఈ హెడ్ లైట్ అయితే మనం ఇగ్నిషన్ ఆన్ చేద్దాం. ఇగ్నిషన్ ఆన్ చేసిన తర్వాత పాజింగ్ చేసేటప్పుడు ఈ క్రింద ఉండేటటువంటిది మనకి పాజింగ్ కింద అయితే రన్ అవుతుంది. డీసీ సప్లై మీద అయితే కింద ఉండేది రన్ అవుతుంది అనమాట. ఇక్కడ మనకి ఈ మీసం లాంటి షేప్ ఏదైతే ఉందో, సో ఈ మేషం లాంటి షేపు చాలా బాగుంటుందండి ఈ DRL. Headlight on and off switch అయితే ఉందండి. హెడ్లైట్ ఆన్ చేసిన తర్వాత ఈ కింద ఉండేటటువంటి హై బీమ్ లైట్ అయితే లైట్ ఆన్ అవుతుంది. ఇదంతా కంప్లీట్ LED lighting setup అయితే వచ్చింది. దాని తర్వాత ఇక్కడ కూడా మనకి ఇదిగోండి పియానో బ్లాక్ ఫినిషింగ్ అయితే ఇచ్చారు. ఇక్కడ మనకి మ్యాట్ బ్లాక్ అయితే వచ్చిందనమాట. ఈ హెడ్లైట్ అంతా కూడా మనకి బ్లాక్ కలర్లోనే ఉంటుంది. ఇక్కడ మరి ఎటువంటి గ్రాఫిక్స్ కూడా లేవు. ఇక్కడ స్మార్ట్ ఎక్స్ కనెక్ట్ అని రావాలి కదా, అదైతే మనకి ఎందుకు రాలేదనేసి అంటే ఇది మొబైల్తో కనెక్ట్ చేసుకునేటటువంటి ఆ ఫీచర్ అయితే లేదండి. మనకు అవసరం లేనటువంటి ఫీచర్ అది. ఈ మడ్గార్డ్ కూడా మనకి పియానో బ్లాక్ ఫినిషింగ్ అయితే ఇచ్చారు. ఇక్కడ మనకి సూపర్ మోటో ABS అని చెప్పేసి అయితే రాస్తుంది. సూపర్ మోటో ABS అంటే సింగిల్ ఛానల్ ABS అనమాట.
సూపర్ మోటో మోడ్ అని చెప్పేసి ఉంటుంది చూసారు కదా మీరు అడ్వెంచర్ బైక్స్లో. అంటే సింగిల్ ఛానల్ ఏబిఎస్ మాత్రమే ఇది మనకి ఉంటుంది, డ్యూయల్ ఛానల్ ఏబిఎస్ అయితే లేదు. సో ఇక్కడైతే మనకి చూసారు కదా, సో డిస్క్ అయితే 270 mm ఆ పెటల్ డిస్క్ అయితే ఇచ్చారనమాట. హీట్ డిస్ట్రిబ్యూషన్ అయితే చాలా బాగుంటుంది. ఏబిఎస్ రింగ్ అయితే ఇక్కడ ఇచ్చారు. డ్యూయల్ పిస్టన్ క్యాలిపర్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట. సో క్యాలిపర్ అయితే ఈ విధంగా ఉంది. దాని తర్వాత ఫ్రంట్ సైడ్ మనకి టైర్ అయితే చాలా సన్నంగా ఉంటుందండి. 17 ఇంచ్ వీల్ అయితే ఉంటుంది. 90 by 90 17 inches tubeless tyre అయితే ఇవ్వడం జరిగింది. సస్పెన్షన్ తీసుకుంటే ఫ్రంట్ సైడ్ మనకి టెలిస్కోపిక్ సస్పెన్షన్ అయితే ఇచ్చారు కదా, ఇది సస్పెన్షన్ క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఇక బ్యాక్ సైడ్ సస్పెన్షన్ తీసుకుంటే మోనోసాక్ సస్పెన్షన్ అయితే ఇచ్చారు. సో అది కూడా మనకి అడ్జస్టబుల్ అనమాట. కింద అడ్జస్ట్ ఉంటుంది, దీనికి పైన అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు. క్రాష్ గార్డ్ అయితే మాత్రం చాలా స్టాండర్డ్ క్రాష్ గార్డ్ అయితే ఉంటుందండి అపాచీలోన. చూడడానికి అయితే సింపుల్గానే ఉంటుంది కానీ ఎటువంటి పరిస్థితులైనా సరే తట్టుకునే క్రాష్ గార్డ్ అయితే ఉంటుంది. దాని తర్వాత ఇక్కడ మనకి స్కిడ్ ప్లేట్ అయితే ఒకటి ఇచ్చారు, ఇంజన్ బ్యాష్ ప్లేట్ అయితే ఒకటి ఇచ్చారు. 160cc engine అయితే వస్తుందన్నమాట. 4 వాల్వ్ అయితే ఉంటుంది. 160cc single cylinder 4 valve ఇంజిన్తో అయితే వస్తుంది. ఈ 4 వాల్వ్స్ అనేవి మనకి ఏ విధంగా ఉపయోగపడతాయి అనేసి అంటే 2 ఇంటేక్ వాల్వ్స్, 2 ఎగ్జిట్ వాల్వ్స్ అయితే ఉంటాయన్నమాట. 2 ఇంటేక్ వాల్వ్స్ సర్టన్ ఆర్పిఎం వరకు ఒక వాల్వ్ యాక్టివేషన్ జరిగి ఫ్యూయల్ సప్లై అయితే జరుగుద్ది అనమాట. సర్టన్ ఆర్పిఎం దాటిన తర్వాత అడిషనల్ పవర్ అయితే కావాలి కాబట్టి అప్పుడు మనకి సెకండ్ వాల్వ్ యాక్టివేషన్ అయితే జరుగుతుంది. వేరియబుల్ వాల్వ్ యాక్టివేషన్ టెక్నాలజీ దీంట్లో అప్లై అయితే ఉంటుంది. అలాగే ఇంజిన్లో జీటీటీ అనేటటువంటి టెక్నాలజీ అయితే ఉంటుంది. దాని తర్వాత దీనిలో మెయిన్గా చెప్పుకోవాల్సింది ఏంటంటే పవర్ ఫిగర్. ఇదైతే మనకి 15.6 PS power అయితే ప్రొడ్యూస్ చేస్తుంది. అయితే మనకి స్పోర్ట్స్ మోడ్ అని చెప్పేసి దీంట్లో మోడ్స్ ఉంటాయన్నమాట. సో మోడ్స్ యాక్టివేషన్ చేసుకున్నాం అనుకోండి, rain mode, urban mode, sports mode అని చెప్పేసి రెయిన్ మోడ్, అర్బన్ మోడ్లో మనకి 15.6 PS power అయితే ప్రొడ్యూస్ చేస్తుంది. స్పోర్ట్స్ మోడ్ వచ్చేసప్పటికి 2 PS power అయితే ఎక్స్ట్రా అవుతుంది అనమాట. 17.5 PS power అయితే ప్రొడ్యూస్ చేస్తుంది అనమాట ఈ వెహికల్. అలాగే మనకి టార్క్ తీసుకుంటే 14.4 న్యూటన్ మీటర్ టార్క్గానే ఉంటుందండి. మంచి పవర్ టార్క్ అనేది చెప్పుకోవచ్చు. అపాచీ పవర్ పర్ఫార్మెన్స్ గురించి మీకు ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి పని అయితే లేదు. దాని తర్వాత మెయిన్గా ఇంకోటి ఏంటంటే సో దీంట్లో లోపల మనకి ఆయిల్ కూల్డ్ అయితే ఉంటుందండి. ఆయిల్ కూల్డ్, సో ఇంజిన్ నుంచి ఆయిల్ అనేది బయటకు వెళ్ళి ఇదిగోండి ఇక్కడ ఫ్రేమ్ ఏదైతే ఉందో ఈ ఫ్రేమ్ సర్క్యులేట్ అయ్యి ఫ్రేమ్ దగ్గర వచ్చినటువంటి గాలితో కూల్ అయ్యి మరలా ఇంజిన్లోనికి వెళ్ళేటటువంటి ఆయిల్ కూలింగ్ టెక్నాలజీ అయితే ఈ ఇంజిన్లో ఉంటుంది అది. దాని తర్వాత కెటలటిక్ కన్వర్టర్, ఆక్సిజన్ సెన్సార్ ఇవన్నీ కూడా మీకు తెలిసినవేని. దాని తర్వాత మెయిన్గా fuel tank. So fuel tank complete aerodynamic shape అయితే ఉంటుంది. ఇక్కడ మీకు ఒక విషయం అయితే చూపిస్తాను. ఇక్కడైతే చూసారా, ఇది గొట్టం, గొట్టంలాగా ఉంది చూసారా. ఇదిగోండి ముందుకు చూడండి. సో ఇక్కడ నుంచి ఎయిర్ ఏదైతే ఉందో ఎయిర్ వెళ్ళి ఇంజిన్ కూల్ అయ్యేటట్టు ఇక్కడ ఈ సెట్టింగ్ అనమాట. ఓకేనా, ఈ గొట్టం ద్వారా ఎయిర్ వెళ్ళి ఇంజిన్ కూల్ అయ్యేటటువంటి సెట్టింగ్. ఎయిర్ కూలింగ్ కోసం ఈ ఫిన్స్ ఉన్నాయి, అలాగే ఈ గొట్టం కూడా ఉంది. బయట గాలి ఈ ట్యాంక్ ఆపేయకుండా మనకి పంప్ అయితే చేస్తుంది అనమాట. కాబట్టి ఇంజిన్ హీట్ ఇష్యూస్ అయితే అంతగా ఉండవు ఈ బండిలో. దాని తర్వాత ఈ ట్యాంక్ విషయానికి వచ్చేటప్పటికి దీంట్లో లోపల అయితే మనకి 12 లీటర్స్ ఫ్యూయల్ ట్యాంక్ అయితే ఉంటుందండి. పైన అంతా కూడా మనకి ఫైబర్ బాడీ అయితే వస్తుందన్నమాట.
సో ఇది బ్లాక్ ఎడిషన్ కాబట్టి ఎవరైతే సింపుల్గా ఏ హడావుడి లేకుండా ఒక 160cc sports bike కావాలనుకుంటారో వాళ్ళకి 160 అపాచీ అనేది, అంటే ఈ లైటింగ్స్లో కాదు కానీ ఇది బయట పార్క్ చేసామనేసి అంటే దీని అటెన్షన్ గ్రాస్పింగ్ అనేది వేరే లెవెల్లో ఉంటుంది. ఇక్కడ E20 అని చెప్పేసి రాసి ఉంది కదా, ఎథనాల్ 20% బ్లండ్ చేసిన ఫ్యూయల్ కంపాటబిలిటీ కలిగినటువంటి బండి అనమాట ఇది. దాని తర్వాత ఇంకా సీట్ విషయానికి వచ్చేటప్పుడు దీంట్లో లోపల అయితే కంఫర్టబుల్ సింగిల్ సీట్ అయితే ఉంటుందండి. సీట్ కంఫర్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. లోయర్ బ్యాక్ సపోర్ట్ కూడా ఇక్కడైతే ఉంటుంది. సో ఇక్కడ డ్యూయల్ టోన్ అయితే ఇచ్చారు. దాని తర్వాత ఇక్కడ సైడ్ కూడా మనకి ఈ ఫైబర్ యూనిట్ అయితే వచ్చింది. ఇది కూడా మనకి మ్యాట్ బ్లాక్ ఫినిషింగ్ అయితే వచ్చింది. ఇదంతా కూడా రైడర్కి అయితే ఫ్లెక్సిబుల్ ఫుట్ ప్యాడ్స్ అయితే ఉంటాయండి. ఇంజిన్ నుంచి బ్యాక్ అయితే ఉంటాయి. స్పోర్ట్స్ బైక్ పొజిషన్లో అయితే మనం కూర్చుంటాం అనమాట. దీంట్లో అయితే మనకి డబుల్ బ్యారెల్ ఎగ్జాస్ట్ అయితే ఉండదండి, సింగిల్ బ్యారెల్ ఎగ్జాస్ట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది కూడా మనకి మ్యాసివ్ మఫ్లర్ అయితే ఇచ్చారు. మఫ్లర్ కవర్ అయితే మనకి బ్లాక్లోనే ఇచ్చారనమాట. ఒకసారి ఎగ్జాస్ట్ నోట్ అయితే వినిపిస్తాను. ఇంకా బ్యాక్ సైడ్ ప్యానల్ తీసుకున్నట్టయితే ఈ బ్యాక్ ప్యానల్ ఇదంతా కూడా మన పియానో బ్లాక్ అయితే ఉంటుందన్నమాట. స్ప్లిట్ గ్రాబ్ రైల్ అయితే ఉంటుంది. మన 200లో కూడా ఇటువంటి గ్రాబ్ రైల్ మనకి ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఇండికేటర్స్ తీసుకున్నట్టయితే మనకి ఫ్లెక్సిబుల్ అయితే ఉండవండి. ఇవి మనకి హాలోజన్ ఇండికేటర్స్ అయితే వస్తాయి. ఎల్ఈడి టైల్ లైట్ అయితే వస్తుందన్నమాట. దాని తర్వాత బ్యాక్ టైర్ హగ్గర్ అయితే ఇచ్చారు. దీనివల్ల మనకి అడ్వాంటేజ్ ఏంటంటే బురద కొట్టేయకుండా ఉంటుంది, బ్యాక్ కూర్చున్న వాళ్ళకి బురద కొట్టేయకుండా ఉంటుంది. దాని తర్వాత ఇక బ్రేక్స్ విషయానికి వచ్చేటప్పటికి దీంట్లో లోపల అయితే మనకి 130 mm డ్రమ్ బ్రేక్ అయితే వస్తుందన్నమాట. డిస్క్ బ్రేక్ అయితే రాదు. దాని తర్వాత మెయిన్గా ఇంకో మేజర్ చేంజ్ ఏంటనేసి అంటే ఇది మనకి 110 సెక్షన్ టైర్తో వస్తుందండి. Back side 110/80 17 inches tubeless tyre అయితే వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా మనకి 17 ఇంచ్ వీల్ అయితే ఉంటుంది. దాంతో చైన్ కూడా మనకి ఓపెన్ చైన్గానే ఉంటుందండి. చైన్ విషయంలో ఎటువంటి చేంజెస్ కూడా చేయలేదు. ఇక్కడ చైన్ మీద ఒక మడ్ ఫ్లాప్ అయితే ఇవ్వడం జరిగింది. ఇదంతా కూడా మనకి బురద మేనేజ్మెంట్ కోసం ఇది ఉపయోగపడుతుంది. ఇది ఫ్యామిలీ బండిగా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. సో శారీ గార్డ్ అయితే ఉంది, లేడీ ఫుట్ రెస్ట్ అయితే ఇచ్చారు, ఫోల్డబుల్ ఫుట్ ప్యాడ్స్ అయితే పిలియన్కి ఇచ్చారు. ఇది మనకి క్వాలిటీ ఇచ్చారనమాట. దాని తర్వాత దీని లోపల side stand, engine cut off sensor, side stand, centre stand అయితే ఉంటాయి. కిక్ స్టార్ట్ అయితే ఉండదండి, సెల్ఫ్ స్టార్ట్తో మాత్రం వస్తుంది ఈ బండి. దాని తర్వాత 5 స్పీడ్ గేర్ బాక్స్ అయితే ఉంటుందన్నమాట. 1 గేర్ కిందకి, 4 గేర్స్ అయితే పైకి. ఇది మనకి హీల్ అండ్ తో షిఫ్ట్తో రాదు, ఓన్లీ మనకి తో షిఫ్టర్ మాత్రమే దీంట్లో లోపల ఇవ్వడం జరిగింది. ఇక అపాచీ is Apache, ఒక రేస్ గుర్రం లాగా అయితే ఉంటుందన్నమాట. మనం కూర్చుంటే చాలా స్టైల్గా అయితే ఉంటుంది ఈ బండి. ఈ బండి యొక్క డైమెన్షన్స్ కూడా నాకు చాలా ఇష్టం. ఈ బండి మెయిన్గా ఏంటంటే వెయిట్ మేనేజ్మెంట్. సో ఈ బండి అయితే మనకి 160ccలో ఈ బ్లాక్ ఎడిషన్ ఏదైతే ఉందో 144 కేజీలు అయితే ఉంటుందన్నమాట. దీంట్లో లోపల స్పెషల్ ఎడిషన్ ఉంటుంది కదా, అది మనకి ఒక 2 కేజీలు అయితే ఎక్కువ ఉంటుంది, డిస్క్ బ్రేకులు టైర్లు వీటిని బట్టి. దాని తర్వాత అయితే ఇది 144 కేజీస్ కాబట్టి ముందుకే వెనక్కి ఈజీగా మనం హ్యాండిల్ చేసేయచ్చు. దాని తర్వాత 800 mm సీట్ హైట్ అయితే ఉంటుందండి. మనం ఈజీగా కాలు అందేస్తే, మనం 5'9 హైట్ ఉంటాను నేను, ఈజీగా కాలు అందేస్తాయి కిందకి. దాని తర్వాత మెయిన్గా గ్రౌండ్ క్లియరెన్స్ 180 mm గ్రౌండ్ క్లియరెన్స్ అయితే ఉంటుంది. మనం ఎటువంటి టెరెన్స్లో అయినా సరే దీన్ని ఈజీగా తిప్పొచ్చు. దాని తర్వాత దీని యొక్క ABS management అంతా కూడా మనకి 3 మోడ్స్లో అయితే ఉంటుందన్నమాట. సో మనం నడిపేటటువంటి మోడ్ని బట్టి పవర్ పర్ఫార్మెన్స్ ఉంటుంది, ABS performance కూడా ఉంటుంది. కాబట్టి మనం సేఫ్ అండ్ సెక్యూర్డ్గా అయితే మనం దీన్ని ట్రావెల్ చేయొచ్చు. దాని తర్వాత మెయిన్గా దీని యొక్క హ్యాండిల్ బార్ అనమాట. ఇదైతే మనకి single piece street fighter handle బార్గా వస్తుంది. కార్నరింగ్ కొట్టేటప్పుడు కానీ, స్ట్రీట్స్లో తిరగడానికి కానీ, ఆ ట్రాఫిక్లో తిరగడానికి కానీ అనుకూలంగా ఉండేటటువంటి హ్యాండిల్ బార్ అయితే దీనికి ఉంటుంది. సో మనం ఈ బండి మీద కూర్చుంటే ఎలా ఉందనేది కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. పొట్టగట్టు తగ్గితే బాగున్ను, మరి తగ్గట్లేదు, తగ్గించిన తర్వాత బాగుంటుంది, ఇప్పుడు మామూలుగా ఉంటుంది. దాని తర్వాత ఇప్పుడు ఈ బండి యొక్క హ్యాండిల్ బార్లో ఉన్నటువంటి విశేషాలు ఏవో అది చూద్దాం. సో ఎక్కడైతే మనకి హ్యాండిల్ బార్ విషయానికి వచ్చేటప్పటికి ఇక్కడ ఈ లేవర్ చూసారు కదా, క్లచ్ లేవరు. సో ఈ లేవర్కి అయితే మనకి ఎక్కడ అడ్జస్ట్మెంట్లు అయితే లేవండి. ఇది కూడా కాస్ట్ కటింగ్లో భాగంగానే ఉంటుంది. ఇక స్విచ్ గేర్ తీసుకుంటే ఇక్కడ పాసింగ్ అయితే ఉంటుంది, హై బీమ్ లో బీమ్ అయితే ఉంటుంది, టర్న్ ఇండికేటర్ అయితే ఉంటుంది, హజార్డ్ అయితే దీంట్లో లోపల ఉండదు. దాని తర్వాత హార్న్ అయితే ఇక్కడ ఉంటుంది. దాని తర్వాత హ్యాండ్ గ్రిప్స్ అయితే చూడండి, చాలా క్వాలిటీ హ్యాండ్ గ్రిప్స్ అయితే ఉంటాయి. బార్ అండ్ వెయిట్స్ కూడా చాలా క్వాలిటీ అయితే ఉంటాయి. హ్యాండిల్ బార్ అయితే మనకి స్ట్రీట్ ఫైటర్ హ్యాండిల్ బార్ అని చెప్పాను కదా. దాని తర్వాత ఇక్కడ హ్యాండిల్ బార్ కూడా కొంచెం పైకే ఉంటుంది, మరి వంగి తోలాల్సినటువంటి పరిస్థితి అయితే ఉండదు. ఇక రైట్ సైడ్ స్విచ్ గేర్ తీసుకుంటే ఇంజన్ కిల్ స్విచ్ అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ మోడ్ స్విచ్ అయితే ఉంటుందండి. ఇక్కడ మనం rain mode, urban mode, sports మోడ్కి అయితే షిఫ్ట్ అవ్వచ్చు. దాని తర్వాత headlight on and off switch, headlight on and off చేసుకోవడానికి స్విచ్ అయితే మనకి ఇక్కడ ఇచ్చారు. దాని తర్వాత సెల్ఫ్ స్టార్ట్ అయితే ఉంటుంది, కిక్ స్టార్ట్ అయితే ఉండదు. ఇంకా ఇదిగోండి ఇక్కడ మనం ఇన్స్ట్రుమెంట్ కన్సోల్ తీసుకుంటే దీంట్లో లోపల ఎటువంటి కనెక్టింగ్ ఫీచర్స్ అయితే ఉండవండి. నార్మల్ LCD display అయితే ఉంటుందన్నమాట, నెగిటివ్ LCD display అయితే ఉంటుంది. దీంట్లో లోపల అయితే మనకి పైన RPM metre అయితే ఉంది చూసారు కదా. దాని తర్వాత టైం అయితే ఇక్కడ ఇచ్చారు, స్పీడోమీటర్ అయితే ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ low fuel warning, digital fuel gauge ఇదంతా కూడా ట్రిప్ 1. దాని తర్వాత ఇక్కడ మోడ్ బటన్ మనం ప్రెస్ చేయాలి, ట్రిప్ 2. దాని తర్వాత మనం హై స్పీడ్ అనేది ఎంత కొట్టాం ఏంటి ఇదంతా కూడా డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ ఉంటుందన్నమాట. ఇక్కడ మనకి మోడ్స్ చూద్దాం, మోడ్స్ చేంజింగ్. ఇదిగోండి మోడ్ బటన్ ప్రెస్ చేసాం అనేసి అంటే ఇక్కడ మనకి రెయిన్ మోడ్ అయితే యాక్టివేట్ అయింది చూసారు కదా. సైడ్ స్టాండ్ వేసి ఉన్నట్టు ఇండికేషన్ కూడా మనకి ఇక్కడ వచ్చింది. ఈ మోడ్ బటన్ కనుక యాక్టివేట్ చేసామంటే అర్బన్ మోడ్లోనో సిటీలో తిరిగేటప్పుడు పవర్ ఎంత కావాలని చెప్పేసి. దాని తర్వాత స్పోర్ట్స్ మోడ్ కూడా యాక్టివేషన్ అయితే చేసాం అనమాట. ఫుల్ థ్రోటల్ రెస్పాన్స్ అయితే మనకి స్పోర్ట్స్ మోడ్లో అయితే ఉంటుంది ఈ వెహికల్కి సంబంధించి. కీ అయితే మనకి వే బైట్ కీగానే ఉంటుందండి. ఇక ఫైనల్గా Apache RTR 164 valve engine కలిగినటువంటి ఈ బ్లాక్ ఎడిషన్ బండి ఎవరు కొనాలంటే ఎవరైతే ఏ హడావుడి లేకుండా ఎటువంటి గ్రాఫిక్స్ లేకుండా క్లాసీ లుక్తో రోడ్ ప్రెజెన్స్ కావాలనుకుంటారో వాళ్ళు, ఒక 160ccలో ఒక స్పోర్ట్స్ బైక్ కావాలనుకుంటారో వాళ్ళైతే ఈ Apache RTR 160 4V black edition అయితే చూస్ చేసుకోవచ్చు. సో బ్లాక్ ఎడిషన్కి నార్మల్ ఎడిషన్కి మధ్య ఉండే డిఫరెన్సెస్ ఏంటంటే మీకు ఫ్రంట్ సైడ్ టైర్ ప్రొఫైల్ అయితే మారిపోతుంది, బ్యాక్ సైడ్ టైర్ ప్రొఫైల్ అయితే మారిపోతుంది. దాని తర్వాత బ్యాక్ సైడ్ అయితే దీనికి డిస్క్ బ్రేక్ అయితే రాదు, సింగిల్ ఛానల్ ఏబిఎస్తో మాత్రం వస్తుంది, డ్యూయల్ ఛానల్ ఏబిఎస్ కూడా రాదు. ఈవెన్ ఆర్ఎల్పి సెన్సార్ కూడా దీనికైతే లేదనమాట. మొబైల్ కనెక్టివిటీ కూడా లేదు. సో ఈ కటింగ్ కోసం దాని తర్వాత ఎటువంటి గ్రాఫిక్స్ కూడా మీకు ఇక్కడ ఉండవు. సో దీనికోసం అని చెప్పేసి కాస్ట్ కటింగ్ అయితే మనకి ఈ బండి 1,52,000 చేంజ్ అటు ఇటు అయితే ఉంటుందన్నమాట. మీరైతే Dharmana TVS గాజువాకలో ఉన్నటువంటి షోరూమ్ సిఎంఆర్ షాపింగ్ మాల్ పక్కన అయితే ఉంటుంది. ఆ షోరూమ్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. దీంట్లో లోపల ఉండే స్పెషల్ ఎడిషన్ ఏదైతే ఉంటుందో దాంట్లో అదిరిపోయేటటువంటి గ్రాఫిక్స్ అయితే ఉంటాయి. ఈవెన్ సీట్తో సహా మీకు కలర్ కాంబినేషన్, అలాగే వీల్స్ ఇవన్నీ కూడా మీకు అద్భుతంగా అయితే ఉంటాయి అనమాట. ఈ వీడియోలో కనిపిస్తుంది కదా, ఆ విధంగా అయితే ఉంటుంది. దాని తర్వాత మొబైల్ కనెక్టివిటీ ఉంటుంది. సో ఈ మొబైల్ కనెక్టివిటీతో మీకు ఏంటి బెనిఫిట్స్ అనేసి అంటే, మొబైల్లో ఇప్పుడు క్రాష్ అలర్ట్ అని చెప్పేసి ఒకటి ఉంటుంది. క్రాష్ అలర్ట్ అని చెప్పేసి పనిచేస్తుంది. దాని తర్వాత మీరు ఏమైనా రేసింగ్ చేశారనుకోండి, రేసింగ్లో పాల్గొన్నారనుకోండి, మీరు ఎన్ని ల్యాప్లు కొట్టారు, దాని తర్వాత ఎన్ని లీన్ యాంగిల్ కొట్టారు, ఎంత లీన్ యాంగిల్ కొట్టారు, ఈ లీన్ యాంగిల్ ఇదంతా కూడా మీకు జియోగ్రఫీ అంతా కూడా మీకు మొబైల్ యాప్తో స్మార్ట్ ఎక్స్ కనెక్ట్ అనే యాప్ కనుక ఇన్స్టాల్ చేసుకొని బండిని కనెక్ట్ చేశారనేసి అంటే ఆ బండితో మీరు చేసినటువంటి సీన్లన్నీ కూడా యాక్టివేషన్ అయ్యి అక్కడ మీకు కనిపిస్తూ ఉంటాయి. డేటా మొత్తం కూడా మీకు కనిపిస్తూ ఉంటుంది అది. సో 1,52,000లో ఈ బండి మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. ఇప్పుడు మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. Dharmana TVS contact details అయితే డిస్క్రిప్షన్ ఇస్తాను. వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. అందరూ నమస్కారం, thank you.